ఈరోజు మాదేపల్లి రంగబాబు గారి 74వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గొల్లప్రోలు నియోజకవర్గానికి సంబంధించిన అందరూ కూడా ఇక్కడ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. రంగబాబు సర్పంచ్గా ఉన్నప్పుడు గొల్లప్రోలు నగరానికి మంచినీళ్ళు తెచ్చిన నాయకుడు రంగబాబు. తదుపరి ఇద్దరం కలిసి మరి సుమారు 20 సంవత్సరాలు, లేదా 18 సంవత్సరాల వరకు మరి కలిసి ప్రయాణం చేశాం. పార్టీకి ఎప్పుడూ కూడా వెన్నెముకగా ఉండి నిరంతరం తెలుగుదేశం పార్టీ కోసమే కష్టపడుతూ మరి మేమందరం కలిసి కూడా ఇక్కడ గొల్లప్రోలు నగర పంచాయతీలో 100కి 80% రోడ్లు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రంగబాబు నేను కలిసి వేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. 80% రోడ్లు. అదే ఎస్సీపేటలో చూసుకుంటే 100కి 100% రోడ్లు వేసాం. సూరంపేట చూసుకుంటే 100కి 100% రోడ్లు వేసాం. ఇన్ అండ్ యావరేజ్ చూసుకుంటే గొల్లప్రోలు నగర పంచాయతీలో 80% రోడ్లు పూర్తి చేసాం. అలాగే సూర్యుడి చెరువు వాకింగ్ ట్రాక్ చేసాం. దగ్గర దగ్గర 90 లక్షలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఖర్చు పెట్టాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక పని ఆపేశాడు, మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. అదేవిధంగా మంచినీళ్ళు పైప్ లైన్, మంచినీళ్ళ స్కీమ్ కోసం ఆ రోజుల్లో 70 కోట్లు తీసుకొస్తే పైప్ లైన్లు ఏదైతే ఉన్నాయో పైప్ లైన్ పనులు స్టార్ట్ చేసాం మేము ఉండగానే. తర్వాత స్కీమ్ది ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి పెండింగ్ చేశాం. అలాగే నిరంతరం గొల్లప్రోలు నగర పంచాయతీ అభివృద్ధి కోసం మరి కలిసికట్టుగా పనిచేయడం జరిగింది. అలాగే నగర పంచాయతీ అభివృద్ధి కూడా చేశాం. ఏదేమైనా రంగబాబులో లేటు తీరని లోటు. ఆయన తరపున కార్యకర్తలందరికీ కూడా మేము అండగా ఉంటున్నాం. వినీలు కానీ నేను కానీ అందరం కూడా. మరి ఎప్పుడూ గొల్లప్రోలులో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. మొన్న కూడా చాలా బలంగా ఎలక్షన్ చేశారు. మరి దీని అంతటికీ కారణం రంగబాబు వేసిన ఫౌండేషన్ అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన కుమారుడు వినీల్ వర్మ కానీ, నేను కానీ, ఇక్కడ పార్టీ అధ్యక్షులు కానీ, సీనియర్ నాయకులు కానీ అందరం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం, కార్యకర్తలకు అండగా ఉంటామని మరొకసారి తెలియజేస్తాం.